మనకి భారతదేశంలో ఇప్పుడు కొత్తగా జనాభా లెక్కలు తెస్తున్నారు సెన్సస్ ఓకే జనాభా లెక్క ఈ జనాభా లెక్కల్లో మీకు ఒక అద్భుతమైన అవకాశం ఉంది ఒక అద్భుతమైన అవకాశం ఏంటనంటే ఎంతకాలం ఎస్సీలుగా కొనసాగి హిందూ అని పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఏమాత్రం కష్టం లేకుండా ఒక చిన్న రాతతో మీ క్రిస్టియన్గా గుర్తింపు పొందే అవకాశం ఈ ఒక్కసారి ఇచ్చారు ఇది కనుక వదిలేస్తే మళ్ళీ రాదు మీకు తర్వాత నేను అవ్వుదామంటే కూడా అవ్వనివను తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంటుందో మీకు తెలిసిందే కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను నన్ను ట్రోలింగ్ చేశారు చాలామంది నన్ను చెడ్డగా చూశారు ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడని ఇప్పుడు అర్థమవుతుంది మీకు పరిస్థితులు ఏంటో కాబట్టి ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి అయితే ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి జనాభా లెక్కల్లో పైన క్వశ్చన్స్ ఉంటాయి అయిపోయిన తర్వాత ఫ్యామిలీ డీటెయిల్స్ కోసం ఒక పట్టీ ఇచ్చారు ఒక టేబుల్ టేబుల్ ఆ టేబుల్లో తొమ్మిదో కాలం ఆ టేబుల్లో తొమ్మిదో కాలం మతం రిలీజన్ పెట్టారు అయితే నాకు ముందు ఒక ప్రశ్న వచ్చింది తర్వాత నిజమే అనిపించింది ఎలా అంటే ఆ పట్టీలో అమ్మ పేరు ఉంటుంది నాన్న పేరు ఉంటుంది కొడుకు పేరు ఉంటుంది కూతురి పేరు ఉంటుంది అల్లుడి పేరు ఉంటుంది మనవడి పేరు ఉంటుంది మనోరాళి పేరు ఉంటుంది బస్ బాగుంది అయితే ప్రతి దానికి కూడా మతం రాయమన్నాడు ఆ ఎందుకని రాయమన్నాడు అని అంటే ఏమో మీ నాన్న మతమేమో నీదో ఏమో మీ నాన్న మతాన్ని నువ్వు ఫాలో ఇవ్వము అంటే భారత ప్రభుత్వం ఏం గుర్తించిందంటే మతం అనేది కుటుంబానికి సంబంధించింది కాదు వ్యక్తికి సంబంధించింది నాకు నచ్చింది నాకు నచ్చింది అర్థమైందా అందుట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఆరు మతాల పేర్లు రాశారు ఆరు మతాలు మొదట హిందూ రెండోది ముస్లిం మూడోది క్రిస్టియన్ నాలుగోది బౌద్ధ మతం ఐదోది సిక్ మతం ఆరోది ఏదో పెట్టారు మర్చిపోయాను ఓకే పెట్టిన తర్వాత ఇంకో రెండు పెట్టారు ఏంటి తెలుసా నో రిలిజన్ అంటే నాకు ఏ మతం లేదు అర్థమైందా నేను ఏ మతాన్ని ఫాలో అవును ఈ విధంగా రెండు ఆప్షన్స్ ఇచ్చారు ఇంట్లో ఏదో ట్రైమన్ అన్నారు అక్కడ నాకు అర్థమవుతుంది ఏంటంటే నా సొంత రక్షణ అన్నదాన్ని వాళ్ళు కూడా గుర్ట్టేస్తున్నారు మతం అనేది ఎవరు కాదు సరే ఈ టైంలో మీకు ఎందుకు చెప్పానంటే ఇక మూడు రోజుల్లో ఇది జరుగుద్ది త్రీ డేసే త్రీ డేస్లో అయిపోద్ది భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిన కానీ ఎందుకంటే ఆర్థిక ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్స్ ఉన్నారు సో మీరు ధైర్యంగా క్రిస్టియన్ అని రాస్తారు అనుకోండి మీకు వచ్చేస్తుంది క్రిస్టియన్గా ఇంకా మిమ్మల్ని ఎవరు అవరాడు మీకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది చాలా ఈజీగా అయిపోద్ది లేదు సార్ నాకు రాయితీలు పోతాయి నాకు ఉద్యోగాలు రావు అని అనుకుంటే ఎస్పుని వదిలేసాయి వదిలేశాను నేనేం అంటలేదు నేనేం బలవంతంగా చేయట్లేదు ఓకే నువ్వు హిందూగా చలమని అయిపో జై శ్రీరామను అయిపోయింది నో ప్రాబ్లం దానికి ఏం ప్రాబ్లం లేదు అయితే నేను ప్రైజ్ అంటాను కానీ నాకు మాత్రం ఎన్ని కావాలి అంటే కుదరదు అది వణుకు అది వణకడం అంటే అది వణకడం అంటే ఆ వణుకుడు మీ జీవితంలో ఉండాలి కానీ నా జీవితం సాఫీగా అయిపోవాలి ప్రయాణం అయిపోవాలంటే కుదరదు కుదరదు పౌరు భక్తుడు భయముతోనూ వణుకుతోనూ ఈ పంచమని ఎంతో అంటే నువ్వు కాంప్రమైజ్ అవ్వడానికి వీల్లేదు నువ్వు కేర్లెస్ గా ఉండడానికి వీల్లేదు